ఎప్పటికప్పుడు ఫ్లాస్క్ వేడి నీటిలో కడుక్కోవాలి. ఈ జ్వరాలు గట్రా వస్తున్నాయి కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్తగా నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే తాగుతూ ఉంటారు కదా. వేడి నీళ్ళు పెట్టాను వాడు బెడ్షీట్లు జాడిద్దామని, ఇందులో పెట్టేసి జాడించేస్తే ఉదయానికి ఆరుతాయి. ఉదయం డెటాల్ తెద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, కొంచెం ఉంది కదా అని. డెటాల్ స్మెల్ చూస్తే హాస్పిటల్లో గుర్తుకొస్తారా కదా. డెటాల్ స్మెల్ అస్సలు నచ్చదు నాకు. ఇవి బా చాలా వేడిగా ఉన్నారా నీళ్ళు.
నువ్వు నానబట్టడానికి తీర్చావా వేడి?
నానబెట్టాను కాదు, జాడించడానికి. ఉతికిన బెడ్షీట్లు వాడు కప్పేసుకున్నాడు కదా,
ఇంకా స్నానం చేయడానికి.
స్నానం చేయడానికి కాదు. ఇప్పుడు వేడి నీటిలో కొంతసేపు వదిలేసాను అనుకో, తీసి జాడించి ఆరబెట్టాను అనుకో, అందులో వే జ్వరం తాలూకు ఏమైనా ఉంటే అవన్నీ వేడి నీళ్ళు వేస్తాం కదా, డేటాలు చచ్చిపోతాయి, మళ్ళీ జ్వరం గట్రా రాదు. ఇందులో బ్యాక్టీరియా ఉంటుంది కదా డాడీ, జ్వరం మీద చెమట వస్తుందా, ఆ చెమటంతా దీనికి అంటుకుంటుందా, కంపల్సరీ దానికి ఉంటుంది. వేడి నీళ్ళు వేసి ఎప్పుడైతే డేటాలు వేసి జాడించేస్తామో ఉండదు. అందుకే జ్వరం వచ్చిన వాళ్ళకి గబగా రోజు రోజు బెడ్షీట్లు మారుస్తుండాలి, లేకపోతే జ్వరం ఎక్కువైపోతుంది.
మారుస్తూ
కాసేపు ఆగి వేడి నీళ్ళు ఉంచేసిన తర్వాత జాడించేసి ఆరబెట్టేస్తాను.
తగ్గిపోయినా సరే మళ్ళీ వచ్చేది.
అసలే వాతావరణం బాగోలేదు, ఎక్కడ చూసినా జ్వరాలు. ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి కదా, దానివల్ల కంపల్సరీ నీటి వల్ల కూడా వస్తుంది. నీళ్ళు ఎప్పటికప్పుడు మరగబెట్టుకొని తాగాలి. తాగిన ప్రతిసారి వేడిగా ఉండాలి. వేడి నీళ్ళు మరిగిపోయిన నీళ్ళైనా చల్లగా తాగినా మళ్ళీ లేని పని బాధలే. తాగిన ప్రతిసారి గొంతుకులో వేడి నీళ్ళు వెళ్ళాయి అనుకో, గొంతుకులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే పోతుంది. ఇంక నేను నీళ్ళు మిగిలిపోయి అవి మూత పెడతాను, మీరు తాగాలనుకుంటే తర్వాత తాగండి, సరేనా? ఫ్లాస్కోలోని మీరు డైరెక్ట్గా ఫ్లాస్కోతో తాగొద్దు, గ్లాసులు వంపుకొని ఎవరికి కావాలంటే వాళ్ళ గ్లాసుల్లో వంపుకొని తాగండి. ఎవరి గ్లాసులు వాళ్ళు సపరేట్ పెట్టుకున్నారు కదా. జ్వరాలు వచ్చినప్పుడే ఇలాంటివన్నీ పాటించి, జ్వరాలు లేనప్పుడు ఎలా పడితే అలా ఉంటే ఇలాగే ఉంటుంది. అయినా మా ఇంట్లో ఇలాంటివన్నీ ఎప్పుడు ఎప్పుడు వేడి నీళ్ళు ఉంటాయి, ఫుడ్ అది అంతా మేము కరెక్ట్గా ఉంచుతాం. కానీ మనకి తప్పదు, పిల్లలు నాకు ఏదో ఒకటి వస్తుంది కదా. ఇంకా అలాంటి జ్వరాలు బయట ఉన్నప్పుడు ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుంది. అయినా మా పెద్దోడు మాత్రం మాట అసలు వెండు, ఎక్కడ పడితే అక్కడ చల్లనీళ్ళు తాగేస్తాడు, లేదా ఫ్రిడ్జ్లోని చెంబుతో నీళ్ళు పెట్టుకుని మరీ తాగేస్తాడు. అంత పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కానీ మా ఇంట్లో అసలు ఐస్ వాటర్ ఉండదు. ఎవరు వచ్చినా గమ్మున ఐస్ వాటర్ అడిగితే లేదంటే ఏటమ్మా అంత పెద్ద ఫ్రిడ్జ్ ఉంచుకుని ఒక ఐస్ వాటర్ ఉంచుకో అంటే అసలు ఉంచరు, ఎందుకంటే వాడు తాగేస్తాడని. మాకు బాగున్నా బాగోకపోయినా వేడి నీళ్ళు పెట్టుకుని తాగడమే అలవాటు. కానీ ఇంక మరి ఏం చేస్తాం, టైం. ఎక్కడ చూసినా యూట్యూబ్లో అందరి పిల్లలు జ్వరాలే జ్వరాలు. చిన్నప్పుడు మాకు జ్వరం వస్తే తాతయ్య ఎలగడిగి తెలుసా, అమ్మ ఏం తినాలని ఉందమ్మా.
చెప్పరా నువ్వు చెప్పరా ఇప్పుడు మైనీస్ రాసుకో.
నాకు చెప్పింది మైనస్ రాసుకుంది చూడండి.
పెట్టు వీడియో నాగిని.
అమ్మ కీర్తి
నాకు ఇంకా జ్వరం స్టార్ట్ అవ్వలేదు, లైట్గా ఏదో అనిపిస్తుంది.
సిమ్టమ్స్ ఉన్నా సరే ఆ ఫోన్లో అని నిర్లక్ష్యంగా పండుగ తిన్నట్టే తింటున్నా కీర్తి గారు.
పాపం నేరాలు గోరాలు
అన్నయ్యలాగే నువ్వు చేస్తున్నావు ఇప్పుడు.
ఆడు చికెన్ తిన్నాడు, నేను చికెన్ తిన్నానా?
నువ్వు ఎగ్గతో చేస్తుంది తింటున్నావు కదా ఇప్పుడు, దాని కూతురుని తింటున్నావు.
ఎగ్తో కాదు, వెజ్ది వెజ్ది మైనీస్ వెజ్
వెజ్ మినిస్టర్
అంటే చాలా ఇష్టం, కానీ తినకూడదు.
పక్కలు తినండి,
ఆడేమో పాల్లో ముంచుకొని తింటున్నాడు, మేమేమో మైనీస్ రాసుకుని తినేస్తున్నాం. నేను నా చిన్న కొడుకును
కొద్దిస్తాను పక్కన.
ఎంత బాగున్నదో
గుద్దేస్తాను. అబ్బా షేప్ భలే షేప్ భలే ఉంది.
ఇదిగో మధ్యలో చూడమ్మా.
షేప్ భలే ఉంది.
ఏటమ్మా అంతే రాసుకున్నారే, రెండు రోజులు అవదు.
కొంచెమే రాసుకున్నాం, ఉందిరా బోల్డ్ ఉంది. Veg mayonnaise very tasty, very yummy. పాలు తాగుతున్నాం బంగారు కొండ,
ఏం చేస్తా, నాకు నాకు కాలు నొప్పి.
బుజ్జికొండ బుజ్జికొండ బుజ్జికొండ. అదేం సినిమా లేదురా? చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా,
Love today.
చెప్పు బుజ్జికన్నా, భలే అంటాడు. మా బుజ్జికన్నకు ఇంకోటి తినాలని ఉంది, కానీ వద్దన్నానని కూర్చున్నాడు. ఆ మూతికి మైనీస్ అంటుకుని తుడు. ఎందా తిని.
Thank you.
అరిగించుకునే గుణం ఉన్నప్పుడు ఎన్నైనా తినొచ్చట. మా ఓడికి పుష్కలంగా ఉంది అరిగించుకునే గుణం.
ఇంతకు ముందు కానీ ఇప్పుడు గట్టి తింటున్నాను.
బాబు ఇంతకుముందు కూడా గట్టి తినేవాడు నేనా నువ్వే?
కానీ ఇంతకు ముందు కంటే ఇక్కడ గట్టి తింటున్నాను కదా.
అవును, పెరుగుతున్న కొద్దీ క్వాలిటీ ఏంటి
Quantity
quantity quantity food size plate size పెంచాలి ఇప్పుడు. పత్తి గింజ ఎంత పద్ధతిగా రాస్తుంది.
ఆర్ట్గా తింటాను నేను, ఆర్ట్.
food is art.
ఈడిదో బాధ ఆడిదో బాధ.
నాకు దూరం అయిపోతుంది, నాకు బాధ లోపల బయటకి ఏదో అలా ఉన్నాను నేను.
లోపల ఏదో అవుతుంది,
గిలిగిల్లు అయిపోతుంది.
నేను ఓపిక రావట్లేదు, నా కాలు కూడా పడట్లే కింద.
కాల్ కింద నీకు.
కింద కాలు ఎందుకు పడుతుందిరా?
ఓపిక లేదమ్మా, అడుగేయడానికి కొనకపోతుంది కాలు పాదం
నీకు ఎవడేమన్నాడు రా?
My God.
Puliraju సినిమాలోని అటు రాజు ఉంటాడు, మేసాలు అలాగే ఉంటాయి వాడికి ఇక్కడ, అలాగే పడతాడు వీడు ఎప్పుడు ఫోటో తీసినా వీడియో తీసినా. ఆడెవడో తెలుసా, ప్రేమికుడు సినిమాలోని ప్రభుదేవ్ పక్కన ఉంటాడు కదా.
తిప్పుతాడు.
కానీ ఆడికి ఇక్కడ ఉండవు, ఆడికి ఎక్కడ ఉండవు, నువ్వు ఇక్కడ చూడు.
నీకో ఇక్కడి నుంచి ఒక రెండించులు, ఇక్కడి నుంచి ఒకటిన్నరే, రెండు కూడా కాదు, one one point five inches ఇటు ఇటు మధ్యలో ఉండదు ఇంకా మా ఊడికి. దానికి ఎంత బిల్డప్, ఒకరోజు సేవింగ్ కూడా చేసాడు. వచ్చిన నాలుగేంట్లకి మూత ఎంత పోసిపోయింది అప్పటికి.
బాగుంటదమ్మా, ఇది తీసేస్తే బాగుంటది తెలుసా.